హలో ఆల్, మీ నిద్ర 3 నుంచి 4 గంటల మధ్య మెలకువ వస్తున్నట్లయితే ప్రకృతి మీకు కొంత సందేశం ఇస్తోందని మీరు అర్థం చేసుకోవాలి అని తెలుస్తోంది. ఈ సమయంలో నువ్వు లేవాలి అని నేచర్ మీతో చెబుతోంది. ఈ సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఈ సమయంలో పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. దాని ప్రయోజనాన్ని పొందడం ద్వారా మీరు జీవితాన్ని మెరుగుపరుచుకోవచ్చు, జీవితంలో సక్సెస్ సాధించవచ్చు. ఈ సమయంలో నిద్ర మెలకువ అయితే మీరు లేచి మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి, లేదా మీకు ఏదైనా మార్గం చూపించినట్లయితే ఈ సమయంలో మీరు దాని నుండి 5 రెట్లు ప్రయోజనం పొందుతారు. మీకు ఏమీ అర్థం కాకపోతే మీరు నిశ్శబ్దంగా కూర్చొని మీ ఇష్టదేవత నామాన్ని జపించొచ్చు. ఇది కూడా సమానంగా ఫలమైంది అని రుజువు చేస్తుంది. చాలామంది నిద్రలేమితో కూడా బాధపడుతూ ఉంటారు. కనుక ఇది మీకు ఎల్లవేళలా జరిగితే మీరు మీ శరీరాన్ని పరీక్షించుకోవచ్చు. మీకు ఏదైనా సమస్య లేదా అలాంటి సమస్య లేకుండా నిద్ర విరిగిపోతే ప్రకృతి మీతో కనెక్ట్ అవ్వాలని కోరుకుంటుందని దీని అర్థమని నిపుణులు చెప్తున్నారు. చాలామందిని మనం చూస్తూ ఉంటాం, వాళ్ళు సక్సెస్ సాధించడానికి కారణం ఉదయం తెల్లవారుజామున అంటే 4 గంటలకే లేచి తమ దైనందిన కార్యక్రమాల్లో భాగంగా కాలకృత్యాలు నెరవేర్చుకుని వెంటనే ఏదో ఒక పనికి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇదే వాళ్ళ సక్సెస్ సీక్రెట్ అని చెబుతూ ఉంటారు. సో మీరు మీ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే మీ జీవితంలో అద్భుతమైన మార్పు కనిపిస్తుంది. అలాంటి వ్యక్తి సానుకూల శక్తి, గౌరవం మరియు ప్రతిష్టతో జీవితంలో పురోగతిని సాధిస్తారు.